పిల్లలు, ఈరోజు మనం ఒక స్వర్ణశిల్పి తన దగ్గర నుండి దొంగిలించబడిన బంగారు నగలను, బంగారాన్ని ఎలా తిరిగి స్వాధీనం చేసుకున్నాడు, ఆ దొంగలకు ఎలాంటి శిక్ష పడింది అనే విషయాలను ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు శిక్ష. తేజోధర్మ విరాట్ ఒక స్వర్ణశిల్పి. ఒక చిన్న గ్రామంలో నివాసం ఉంటున్నాడు. అతను ప్రతి ఆదివారం పట్టణానికి వెళ్ళి అక్కడి బంగారు దుకాణాలలో వారికి కావలసిన నగల వివరాలు, వాటికి కావలసిన బంగారం తీసుకొని వచ్చి తన ఇంటి దగ్గర నగలు తయారు చేసి మరుసటి ఆదివారం ఆ నగలు వారికి ఇచ్చి డబ్బులు తీసుకునేవాడు. అలానే అదే రోజు ఇంకా ఏమన్నా నగలు కావాల్సి వస్తే వాటి వివరాలు, బంగారం తీసుకొని ఇంటికి వచ్చేవాడు. ప్రతి ఆదివారం ఇదే అతని దినచర్య. ఒక ఆదివారం పట్టణానికి నడిచి వెళ్తుండగా మార్గమధ్యంలో ఒక అపరిచితుడు కలిశాడు. అతను ఇలా పరిచయం చేసుకున్నాడు. అయ్యా, నా పేరు లంకేశ్వర శర్మ. ఈ అడవి పక్కన ఉన్న గ్రామంలోని రామాలయంలో పూజారిగా పనిచేస్తున్నాను. నాకు నలుగురు శిష్యులు. వారు నాకు పనులలో సహాయం చేస్తూ ఉంటారు అని చెప్పాడు. మరి మీ పేరు వివరాలు చెప్పారు కాదు? నా పేరు తేజోధర్మ విరాట్. నేను స్వర్ణశిల్పిని. పట్టణానికి వెళ్ళి అక్కడి బంగారు దుకాణంలో వారికి కావలసిన నగల వివరాలు, వాటికి కావలసిన బంగారం తీసుకొని వచ్చి మా ఇంటి దగ్గర నగలు తయారు చేసి వారికి తిరిగి ఇస్తూ ఉంటాను. నా తల్లిదండ్రులు నాకు 5వ ఏటనే ఉపనయనం చేశారు. ఉపనయనం తర్వాత గురువుగారి వద్ద వేదాన్ని అభ్యసించాను. ఆ పిదప స్వర్ణశిల్పి విద్యను నేర్చుకున్నాను. ప్రతిరోజు విభూతిధారణ, తిలకధారణ చేస్తూ సంధ్యావందన కార్యక్రమాలు, పూజ అయిన పిదప నా వృత్తి పనులను ప్రారంభిస్తాను. ఇద్దరి పరిచయాలు అయిన పిదప కొంత దూరం నడిచి వెళ్ళారు. లంకేశ్వర శర్మ తనకు పని ఉందని చెప్పి పక్క గ్రామానికి వెళ్ళిపోయాడు. ఇలా వీరు వారి గురించి చెప్పుకుంటూ 4 ఆదివారాలు గడిచాయి. ఒక ఆదివారం తేజోధర్మ విరాట్ పట్టణం నుంచి తన ఇంటికి బంగారం తీసుకుని వస్తూ ఉండగా ఒక వ్యక్తి అడ్డుపడి నగలు ఇవ్వమని బెదిరించి తన బంగారు నగల సంచిని బలవంతంగా లాక్కున్నాడు.
విచారిస్తున్న విరాట్కి ఒక మంచి ఆలోచన తట్టింది. నాయన, ఇప్పుడు ఖాళీ చేత్తో ఇంటికి తిరిగి వెళితే నా భార్య పట్టణం నుంచి ఏమి తెచ్చావు అని అడుగుతుంది. నేను ఏమి సమాధానం చెప్పను? కాబట్టి కనీసం నీ చేతిలోని ఈ కర్రను అయినా నాకు ఇవ్వు అని అన్నాడు. నేను అతని దగ్గర అన్నీ తీసుకున్నాను కదా, అతని దగ్గర ఇంకా ఏమీ లేవు, కర్రను ఇచ్చేద్దాము అని ఆలోచించినంతనే ఆ వ్యక్తి వెంటనే కర్రను విరాట్కు ఇచ్చాడు. తేజోధర్మ విరాట్ ఆ కర్రను తీసుకొని ఆ దొంగ వెంట పడ్డాడు. దొంగ చెట్ల పొదల్లోకి పరిగెత్తాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత లంకేశ్వర శర్మ కూడా ఆ దొంగతో పరిగెత్తడం చూచి ఇదంతా లంకేశ్వర శర్మనే ప్రణాళిక వేసి తన శిష్యునితో దొంగతనం చేయించాడు అని అర్థం చేసుకున్నాడు. అలానే వెంబడిస్తూ పక్క గ్రామంలోని దేవాలయానికి చేరుకున్నారు. అక్కడ చుట్టుపక్కల ప్రజలు గుమిగూడటంతో భయపడి ఆ దొంగ తన సంచిని విరాట్కు ఇచ్చివేశాడు. ఇదంతా గమనిస్తున్న అక్కడ ఉన్న గ్రామ న్యాయాధికారి జ్ఞానభద్రయ్య నిజానిజాలు తెలుసుకొని లంకేశ్వర శర్మకు అతని శిష్యుడు దొంగిలించాడని నిర్ధారించుకొని వారి అర్చకత్వం నుండి ఒక సంవత్సరం పాటు తొలగించారు. పిల్లలు, మనం ఈ చిట్టి కథలోని గ్రామాధికారి నిజానిజాలు తెలుసుకుని దొంగలకు ఎలాంటి శిక్ష విధించాడో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కథలోని నీతిని తెలుసుకుందాం. ఒక వాక్యంలో ఈ కథలోని నీతిని చెప్పుకోవాలంటే నేరానికి శిక్ష తప్పదు. ఇదే ఈ కథలోని నీతి.